హ్మ్.
అంతకు మించి పెద్ద శిక్ష ఉండదు.
హ్మ్.
చట్టం లేదు అట్లాగా బూతులకు సంబంధించి.
హ్మ్.
అసలు ఇంకోటి, బూతులకు సంబంధించి ఒక చట్టం చేయాలంటే ఏది బూత్ అనేది కూడా చట్టం చేయాలి.
హ్మ్. అవును. అంతే గదా! హ్మ్.
మరి ఏది బూతో చట్టం చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఒక చోట బూత్ ఇంకో చోట చాలా గొప్పగా ఉంటుంది, అంటే నార్మల్గా ఉంటుంది.
అంతే.
ఇప్పుడు సాధారణంగా ఈ అమ్మ అని మాట్లాడుతుంటారు కొంతమంది, ఇది మామూలుగా అది నచ్చని వాళ్ళకి బూతు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అదే సందర్భంలో రొటీన్గా మాట్లాడడం అలవాటైన వాళ్ళు బోల్డు అంతమంది ఉన్నారు. బూతు లేని మాట అనేది సంస్కారానికి సంబంధించినటువంటి అంశం, అది మనం మాట్లాడేదానికి
అవును. ఎందుకు ఆంధ్ర, తెలంగాణలే దానికి నిదర్శనం. తెలంగాణలో కొన్ని మాటలు ఆంధ్రాలో నచ్చవు. అవి బూతుల కింద చూస్తారు.
అది. కాబట్టి ఏది బూతు అనేది ఇప్పుడు ఒక చట్టం తయారు చేసి దాని మీద పెట్టేటప్పటికి అది మళ్ళీ చట్టం ఎవరు చేయాలా?
చాలా వరకు. హ్మ్. హ్మ్.
కేంద్రం చేయాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అట్లాంటిది ఏం చేయట్లేదు. ప్రధానమంత్రిని అమనాబూతులు తిట్టేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేయట్లేదు కదా.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏం కాదు. పోనీ అట్లా అని చెప్పి అతను ఏమన్నా ఏ అమ్మాయిని కిడ్నాప్ చేసేవాడు, ఏ డ్రగ్స్ వాడేవాడు, ఇదేదన్నా అందామంటేనేమో అతను ఉండేది తెలంగాణలో పోసాని.
హ్మ్. హ్మ్. అది.
కాబట్టి ఏదైనా చేస్తే తెలంగాణ వాళ్ళు పట్టుకోవాలి.
హ్మ్.
పోనీ అట్లాంటి ఏం లేవు అతని మీదన. పోనీ ఏదైనా వీళ్ళే నిరూపించి చేద్దామంటే ఇక ఏంటయ్యా అంటే ఇక్కడది ఏదో ఒకటి ఇట్లాంటి కేసులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోసాని కృష్ణమురళి మాట్లాడిందని పొరపాటు కూడా మనం సమర్థించాం. అతను మాట్లాడింది బూతులు అన్నది మనమే అనేకసార్లు మాట్లాడాం.
ఆ! అది. అవును.
At the same time Posani Krishnamurali వాళ్ళ భార్యని వాళ్ళని పుచ్చుకుని ఎన్ని బూతులు తిట్టారు?
హ్మ్.
సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టారు కదా.
హ్మ్.